మీ అందరికి నిజంగానే అది దాని సర్ప్రైజు అది దాని సర్ప్రైజ్ అని సినిమాలో చేయటం కాదు నిజంగా మా వెంకీ కుటుంబాలను ఈ నితిని వీళ్ళిద్దరు కలిపి డేవిడ్ వార్నర్ గారిని పట్టుకొచ్చారు ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు క్రికెట్ ఆడవానంటే అంటాడు దొంగ మాగులాడు కాదండి ఏ వే వార్నర్ బి వార్నింగ్ నాకు చాలా కాలం తర్వాత మీ అందరి ముందు మనస్ఫూర్తిగా చెప్తున్నాను రాబిన్ హుడ్ లాంటి సినిమాలు ఇంకా ఎన్నో చేయాలని వెంకీ లాంటి వెంకీ ఎంతో పెద్ద పొజిషన్కి వెళ్ళాలని ఇందాక వాళ్ళ ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ వాళ్ళు కూడా విష్ చేశారు పెద్దవాడిగా నన్ను జంజాల గారి కాలం నుంచి చూసిన వాళ్ళుగా మీ అందరూ ఇంకా నా కోసం ఈ జనరేషన్ డైరెక్టర్స్ రాసి తీస్తున్నందుకు నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబిన్ హోల్డ్ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మీ సమక్షంలో